Twinkle Tale Treasure స్వాగతం.
ఒకరోజు అడవి మధ్యలో ఒక పెద్ద చెట్టు కింద ఒక సింహం నిద్రపోతూ ఉంది. ఇంతలో అకస్మాత్తుగా ఒక చిన్న ఎలుక అక్కడికి వచ్చింది. సింహం నిద్రపోతున్నదని ఆ ఎలుక చూసి సింహం మీద ఎగిరి ఆడుకుంటుంది. అప్పుడు సింహం మేల్కొని బిగ్గరగా గర్జించింది. ఎలుకను తన పెద్ద పంజాతో పట్టుకుంది. నన్ను నిద్ర లేపావుగా, నిన్ను తినేస్తాను అని బిగ్గరగా అన్నది సింహం. అప్పుడు ఎలుక భయంతో, ఓ గొప్ప సింహమా, దయచేసి నన్ను వదలండి. మీరు నన్ను వదిలేస్తే నేను ఓ రోజు మీకు సహాయం చేస్తాను అని అన్నది ఎలుక. సింహం నవ్వింది. నీవా నాకు సహాయం చేస్తావా? నీవు చాలా చిన్నవాడవు అని అంది సింహం. అయినా అది దయతో ఎలుకను వదిలింది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సింహం ఓ వేటగాడి ఉచ్చులో చిక్కుకుంది. అది గట్టిగా అరుస్తూ బాధపడుతుంది. ఆ శబ్దం విన్న చిన్న ఎలుక వెంటనే అక్కడికి వచ్చి తన చిన్న పళ్ళతో తాడులు కొరికింది. కొద్ది కొద్దిగా తాడులు విడిపోయాయి. చివరికి సింహం బయటపడింది. సింహం ఎలుకకు ధన్యవాదాలు చెప్పింది. చిన్నవాళ్ళు కూడా గొప్ప పని చేయగలరు అని అన్నది. ఎలుక ఆనందంగా నవ్వింది. ఇద్దరూ మంచి మిత్రులయ్యారు. వారు అడవిలో సంతోషంగా జీవించసాగారు. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవలసిన విషయం: దయ ఎప్పుడూ వృధా కాదు. చిన్నవాడైనా పెద్ద సహాయం చేయగలడు.
Thanks for watching. Please like, share and subscribe.